హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి టమాటాలు హార్వెస్ట్కి రెడీ అయిపోయాయండి. ఇంకా ఇవి డే బై డే వస్తున్నాయండి, చాలా బాగుంటున్నాయండి. ఇంకా harvest చేస్తున్నానండి. ఇంకా టూ డేస్కి ఒకసారి లేకపోతే డే బై డే అలా వస్తున్నాయండి. ఇంకా ఇలా బాగా రెడ్గా అయిన తర్వాతనే harvest చేస్తున్నానండి. చెట్టు మీద పండితే చాలా బాగుంటుందండి. ఆర్గానిక్గా పండించుకున్న టమాటాలండి, చాలా బాగున్నాయండి. ఇంకా ఫుల్ ఇంకా కొన్ని వేటికి వంగిపోయాయండి టమాటాలు. ఇంకా కర్రలు సపోర్ట్ పెట్టినా ఇంకా గాలికి అలా పడిపోయాయి. ఇలా ఎప్పటికప్పుడు harvest చేసుకోవాలండి. ఇంకా పండినాయి లేకపోతే ఇంకా మొత్తం పండి ఖరాబ్ అయిపోతాయి. ఇంకా చెట్టు పైనే ఇలా కొద్దిగా గట్టిగా ఉన్నప్పుడే harvest చేసుకోవాలండి. కానీ చాలా హ్యాపీగా ఉందండి మన టెర్రస్ గార్డెన్ పైన ఇలా కూరగాయలు పండించుకొని వండుకొని తినడం చాలా హ్యాపీగా ఉందండి. ఇలా టమాటాలు వంకాయలు చాలా త్వరగా వస్తాయండి. ఇలాంటి మన టెర్రస్ గార్డెన్ పైన పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఇంకా రెడ్గా బాగా రెడ్గా ఉన్నాయి harvest చేస్తున్నానండి. కొద్దిగా పండినవి ఇంకొక టూ డేస్లో అవి కూడా పండిపోతాయండి. ఇలా తెంపినప్పుడల్లా హాఫ్ కేజీ కేజీ అలా వస్తున్నాయండి. చాలా బాగున్నాయండి. ఇటు సైడ్ చెర్రీ tamatos పెట్టాము కదా, ఇవి ఒక త్రీ ఫోర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇవి కూడా harvest చేసుకుందామండి. ఇలా మొత్తం కట్ చేసుకుంటున్నాను అండి. ఇంకా ఇదంతా అప్పట్లో చాలా బాగా వచ్చేసాయి. ఇంకా ఇవంతా తీసేసేయాలండి. ఇంకా కొన్ని కచ్చే ఉన్నాయి, అవన్నీ పండిన తర్వాత ఇంకా చెట్లన్నీ తీసేసి వేరే కొత్త చెట్లు పెట్టాలండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.